Audio Jungle.
Majboos కోసము చికెన్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి, చికెన్ అంతా కడిగేసి మనము జల్లెడలో వేసుకోవాలి. ఇలా జల్లెడ తీసుకునేసి జల్లెడలో వేసుకోవాలన్నమాట. చికెన్ అంతా బాగా వాష్ చేసుకోవాలి. ఇలా మనము చికెన్ కడిగి స్టవ్ మీద పెట్టుకోవాలి. దాంట్లో వాటర్ వచ్చేసి మనం ఎంత రైస్ వేసుకున్నామో దాంట్లో హాఫ్ క్వాంటిటీ వాటర్ వేయాలి. ఆ వాటర్తోనే మనము రైస్ అంతా ఉడికించుకుంటాము. ఇలా కడిగేసి చికెన్ కడిగేసి వాటర్లో వేసుకున్నాను. నేను 3 kg rice వేసుకున్నాను. 3 kg రైస్కి దాంట్లో సగం వాటర్ వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుంటున్నాను. రైస్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకుంటున్నాను. అది చికెన్లో కూడా వెళ్తుంది. ఇలా ఉప్పు వేసేసి బాగా ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు ఇలా కట్ చేసి దాంట్లో వాటర్లో వేసుకున్నాను. ఇలా వాటర్లో వేసుకున్నాక మనం దీంట్లో బిర్యానీ ఆకు, చెక్క, లవంగా ఇవి వేసుకోవాలి. చూడండి, చికెన్ స్టాక్ అండి, మ్యాగీ చికెన్ స్టాకు. ఇది ఇక్కడ సూపర్ మార్కెట్లలో కూడా దొరుకుతుంది కదా మనకు. ఆ చికెన్ స్టాకు క్యూబ్స్ వేసుకోవాలి దీంట్లో. నేను 3 kg రైస్కి 2 చికెన్ స్టాక్ వేసుకుంటున్నాను. బియ్యం పావుల క్వాంటిటీలో అయితే 2 సేర్లు బియ్యం వేసుకున్నాను నేను. బాస్మతి రైస్ కూడా కడిగి పెట్టుకున్నాను. ఇవి 2 క్యూబ్స్ వేసుకున్నాను. ఈ క్యూబ్స్ మనకి ఎక్కడైనా దొరుకుతాయి. ఇవి నేను బయట క్యూబ్స్ అన్నమాట, బయట కంట్రీ నుంచి తెచ్చినవి. ఇదైతే లోకల్ది, ఇది మ్యాగీనే, మ్యాగీ చికెన్ స్టాక్ అంటారు. ఇది మజ్బూస్లో వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మజ్బూస్ మనకు సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఇవన్నీ వేసుకున్నాక మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసి బాగా ఉడకనివ్వాలండి. చికెన్ టేస్ట్ మొత్తము వాటర్లో వచ్చేలాగా మనం ఉడికించుకోవాలి. చూడండి, మన చికెన్ ఉడుకుతుంది కదా. మనము చికెన్ ఒక 50% వరకే ఉడికించుకోవాలి, మరీ మెత్తగా ఉడికించుకోకూడదు. మళ్ళీ ఇది చికెన్ పకోడా లాగా మనం వేయించుకుంటాము కాబట్టి ఒక 50% వరకే ఉడికించుకోవాలి దీన్ని. ఇప్పుడు నేను దీంట్లో పుదీనా వేస్తున్నాను. వాటర్లో షాజీరా, టేస్టింగ్ సాల్ట్, షాజీరా 1 టీ స్పూను, టేస్టింగ్ సాల్ట్ 1 tea spoon వేస్తున్నాను. పుదీనా కూడా కొద్దిగా వేసాను. ఇవన్నీ మనం వాటర్లో బాగా ఉడికించుకోవాలి. దాని ఫ్లేవర్ టేస్ట్ మొత్తము వాటర్లో వచ్చేస్తుంది అనమాట. చికెన్ ఫ్లేవర్ వచ్చేస్తుంది వాటర్లో, ఈ పుదీనా టేస్ట్ కూడా వస్తుంది, మసాలాల టేస్ట్ అన్నీ వాటర్లోకి వచ్చేస్తాయి. మనం ఇలా చికెన్ బాగా ఉడికించుకున్న తర్వాత మనము చికెన్ సపరేట్గా తీసేయాలి వాటర్లో నుంచి. ఈ వాటర్ మనము ఆ జ్యూస్కి వాడుకుంటాం అన్నమాట. ఎసురు వేస్తాం కదా, ఆ ఎసురుకి ఈ వాటర్ని వేసుకుంటాము. చికెన్ చూడండి ఉడికిపోయింది. ఒక 50% వరకు నేను ఉడికించుకున్నాను. మరీ మెత్తగా ఉడికించద్దండి, లేకుంటే పీసులు పీసులుగా అయిపోతుంది, చిన్న చిన్న ముక్కలుగా అయిపోతుంది అనమాట. మరీ ఎక్కువగా ఉడికితే చికెను. కాసేపు మంట తగ్గించుకున్నాను నేను, లేకుంటే పొంగు వచ్చేస్తుంది. ఇలా నేను చికెన్ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు రైస్కి చెరవ పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనము 1/4 కిలో ఆయిల్ వేసాను నేను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే ఒక 100 గ్రామ్స్ వరకు, 100 to 150 ml వరకు మనము నెయ్యి అనేది వేసుకోవాలి. బాస్మతి రైస్ కాబట్టి నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, రైస్ కూడా బాగా నిలబడి ఉంటుందన్నమాట. ఇలా రైస్ ఇలా మనము నెయ్యి వేసుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి హీట్ అయ్యి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము దీంట్లో తర్వాత వేసుకోవాలి. తర్వాతకు తెలుసు కదా మీకు ఏమేమి వేయాలో. ఇప్పుడు నేనైతే కొద్దిగా షాజీరా వేసాను, మరి కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ కూడా వేసాను దీంట్లో. దాని తర్వాత ఒక 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి, ఒక 5 పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇది కలుపుకోవాలి. మనం ఉప్పు కూడా ఇప్పుడే వేయచ్చు. నేనైతే కొద్దిగా కలుపుకున్న తర్వాత వేసానండి. మీరైతే స్టార్టింగ్లోనే మనము ఉల్లిపాయలు వేసినప్పుడే ఉప్పు కూడా వేసేయండి కొద్దిగా, ఎందుకంటే వాటర్లో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి మనము కొద్దిగా రుచి చూసి వేసుకోవాలి. చికెన్కి పట్టేసి కొద్దిగా వాటర్లో కూడా ఉంటుంది. దీనికి మసాలాలకి తగ్గట్టుగా మనము రైస్ ఎంత వేస్తున్నామో దానికి తగ్గట్టుగా మీరు ఉప్పు అనేది వేసుకోండి.
చూడండి, ఉల్లిపాయలు కూడా బాగా వేగాయి కదా. పచ్చిమిర్చి అయితే నేను ఒక 4 పచ్చిమిర్చిని వేసింది, ఎక్కువ వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఒక 3 టీ స్పూన్స్ వేసాను. 1 కేజీ రైస్కి 1 టీ స్పూన్ చొప్పున 3 టీ స్పూన్స్ వేసాను అనమాట. దీంట్లో మసాలాలు అయితే ఎక్కువ పట్టవండి, మనం మసాలాల మొత్తం లైట్గానే వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, దీనికి తగ్గట్టుగా ఉప్పు వేసుకున్నాను అనమాట, టేస్ట్కి తగ్గట్టుగా. మీకు ఉప్పు క్వాంటిటీ ఎంత వేయాలి అనేది తెలియకపోతే చివరిగా మనము ఎసరు వేసుకున్న తర్వాత అన్నం దగ్గర పడుతుంది కదా, అప్పుడు మనం టేస్ట్ చూసి వేసుకోవచ్చు. కొంచెం చప్పగా ఉందా ఉప్పుగా ఉందా అప్పుడు చెక్ చేసుకోవచ్చు. నేనైతే ముందుగానే వేసేసాను. చూడండి, మసాలాలు కూడా బాగా వేగాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగింది. ఇలా మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి మసాలాలని. ఇప్పుడు పుదీనా కూడా దీంట్లో యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర, ముందుగా కొత్తిమీర వేసాను, ఇప్పుడు పుదీనా కూడా వేసాను. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. దీంట్లో మనము పసుపు, రెడ్ చిల్లీ పౌడరు, ధనియా పౌడర్ అలాంటివి ఏమీ వేయడం లేదండి. అవన్నీ బిర్యానీకి అయితే వేస్తారు. ఇది మజ్బూస్ అంటే లైట్గా ఉంటుంది, కానీ తినడానికి బాగా టేస్టీగా ఉంటుంది. దీంట్లో రెడ్ చిల్లీ పౌడరు అవేమీ వేయము. టమాటాలు కూడా కొద్దిగానే తీసుకున్నాను నేను. 1 కేజీ రైస్కి 1 టమాటా చొప్పున 3 టమాటాలు మాత్రమే తీసుకున్నాను అనమాట. దూర టమాటాలు అయితే అవి తీసుకుంటే ఇంకా బాగుంటాయి. పచ్చి టమాటాలు అయితే నా దగ్గర లేవు కాబట్టి నేను మామూలు టమాటాలే తీసుకున్నాను. రెడ్గానే ఉన్నాయి టమాటాలు, ఎందుకంటే రెడ్గా ఉండడం వల్ల మనకు రైస్ అనేది కొద్దిగా కలర్ రెడ్డిష్ వస్తుంది. చూడండి, యాలకులు కూడా వేయాలి. ఒక 5 యాలకులు, మరాఠీ మొగ్గ వేసాను. యాలకులు, మరాఠీ మొగ్గ ఆ 2 వేసానండి. ఇప్పుడు కొద్దిగా కలుపుకున్న తర్వాత మనము టమాటాలని బాగా ఉడికించుకోవాలి. పచ్చిగా టమాటాలు వేసుకుంటే మనకు రైస్ అంతగా కలర్ఫుల్గా రాదండి. మిరియాలు కూడా వేసాను కొద్దిగా, ఒక 2 టీ స్పూన్స్ మిరియాలు అనుకోండి. ఇప్పుడు మనం దాంట్లో కారం కూడా ఉండాలి కదా, కొద్దిగా లైట్గా ఉండాలి కదా కారము. స్పైసీనెస్ అంటే మనకు దీని చెక్క లవంగా వల్ల మనకు కొద్దిగా స్పైసీనెస్ అనేది వస్తుందండి దీంట్లో. చెక్క లవంగా అంటే ముందు మనం వాటర్లోనే వేసి ఉడికించుకున్నాం కదా, అందువల్ల దీంట్లో నేను స్పైసెస్ అనేది ఏమీ వేయలేదు. ఇప్పుడు చూడండి, ఈ వాటర్ మనం చికెన్ సపరేట్ తీసేసి చికెన్లో ఉన్న వాటరు దీంట్లోకి ఎసరేసుకుంటున్నాను.
పచ్చి టమాటాలు వేయడం వల్ల మనకు రైస్ అంతగా కలర్ రాకుండా కొద్దిగా లైట్గానే ఉంటుంది. అది కరెక్ట్ కలర్ అండి. ఇప్పుడు నేను కొద్దిగా ఎర్ర టమాటాలు వేసాను కాబట్టి కొద్దిగా కలర్ డార్క్ వస్తుంది రైస్. మీ దగ్గర పచ్చి టమాటాలు ఉంటే పచ్చిగానే వేసుకోండి. ఇప్పుడు నేను చికెన్లో ఉన్న వాటర్ మొత్తము కొలిచేసి వేసుకుంటున్నాను, నాకు ఎంత వాటర్ కావాలి అనేసి. ఇప్పుడు నేను 1:3 అని 1:2 అని చెప్పాను కదా, ఎప్పుడు రైస్కి 1:2 వేసుకోవాలి అనేసి. అలా నేను 1:2 కొలతలతో వేసుకుంటున్నాను. దాంట్లో వాటర్ మనకు తక్కువ పడింది అనుకోండి, చికెన్లో ఉడికించిన వాటర్ మనకు తక్కువ అయితే మనం మామూలుగా సపరేట్గా వాటర్ వేసుకోవచ్చు, మామూలు వాటర్ వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు రైస్కి ఎంత క్వాంటిటీలో కావాలో మొత్తం వాటర్ అంతా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేయాలి. మనకు ఎసరు ఉడికినంత వరకు మనం మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఎసరు వచ్చేసింది, ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లో మనం రైస్ వేద్దాము. నేను బిర్యానీ రైస్ ముందుగానే కడిగి పెట్టుకున్నాను, బాస్మతి రైస్ అనమాట. బాస్మతి అయితే దీనికి బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది బాస్మతి. బాస్మతి లేకున్నా మీరు మసూరా బియ్యమైనా వేసుకోవచ్చు, జీలకర్ర మసూరా అదైనా బాగుంటుంది. ఆల్మోస్ట్ బాస్మతి వేసుకుంటే దీనికి సూటబుల్గా ఉంటుందన్నమాట, టేస్ట్కి తగ్గట్టు ఉంటుంది. ఇలా మనం వేసుకున్న తర్వాత ఎక్కువ కలపద్దండి, ఎందుకంటే మనము బియ్యం కూడా నానబెట్టుకున్నాం కదా, మాటి మాటికి ఎక్కువ కలుపుతూ ఉంటే బియ్యం విరిగిపోతాయండి, మనకు పొడు పొడుగా ఉండవన్నమాట. ఇలా చూడండి, బాగా ఉడుకుతున్నాయి. మనం దీంట్లో మిరియాలు కూడా వేసాము, యాలకులు వేసాము, రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేయలేదు, పచ్చిమిర్చి కూడా కొద్దిగానే వేసాము. చూడండి, కలర్ కూడా చాలా బాగా వచ్చింది కదా. కలర్ అయితే ఇది కొద్దిగా లైట్గానే రావాలండి. లైట్గా రావాలంటే ఎక్కువ మనము పండు టమాటాలు వేయకూడదనమాట. మీకు ఎలా అవైలబుల్లో ఉంటే అలా వేసుకోండి. చూడండి, ఇలా బాగా ఉడికించుకోవాలి. నేనైతే ఎక్కువ మూత పెట్టడం లేదు, మూత పెడితే ఇంకా ఆవిరికి మరీ ఎక్కువ స్మాష్ అయిపోతాయి రైస్. అలా కొద్దిగా దగ్గర పడినంత వరకు మనము మూత తీసేసి ఉడికించాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనము చూడండి, నేను నిమ్మగింజలు వేస్తున్నాను, మనకు రైస్ విరిగిపోకుండా ఉంటుంది, అందుకోసం అనేసి నిమ్మగింజలు అనేసి వేస్తున్నాను. 1 టీ స్పూన్ నిమ్మగింజలు వేసానండి. ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కరెక్ట్ క్వాంటిటీలో ఉన్నప్పుడు మీరు వాటర్ ఉప్పు చెక్ చేసుకోవాలి అనుకుంటే ఒకసారి చెక్ చేసుకొని తక్కువ ఉంటే వేసుకోవచ్చు, ఎక్కువ ఉంటే ఇంకా మీరు కొద్దిగా నిమ్మరసమైనా పిండుకుంటే సరిపోతుంది.
ఉప్పు అనేది కొద్దిగా తక్కువ కనిపిస్తుంది అప్పుడు మీకు. చూడండి, మన రైస్ దగ్గరకు వచ్చేసింది, బాగా దగ్గరకు వచ్చేసిందండి రైస్. ఇప్పుడు కాసేపు మనం మూత పెట్టేసి ఇంకా దగ్గరకు వచ్చినంత వరకు మనం కాసేపు ఉడికించుకోవాలి. ఇంకా 2 మినిట్స్ మనము ఉడికించుకోవాలి. మంట అయితే కొద్దిగా తగ్గించి పెట్టుకున్నాను నేను. మంట అనేది కొద్దిగా సిమ్లో పెట్టుకున్నాను నేను. రైస్ మొత్తం దగ్గర పడిపోయింది. చూడండి, ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఒక 1 మినిట్ వరకు మూత పెట్టేయండి. మళ్ళీ 1 మినిట్ తర్వాత మళ్ళీ దీంట్లో మనము కొద్దిగా పుదీనా ఆకుల్ని పైనుంచి చల్లుకోవాలి. మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. పుదీనా ఆకులు ఇలా చివరిగా మనము పైనుంచి చల్లుకునేసి ఇంకో 2 మినిట్స్ వరకు సన్న మంట మీద మనము మూత పెట్టేసి పెట్టేయాలి. చూడండి, బాగా స్ట్రీమ్లో మనం రైస్ అంతా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఇంకోసారి కిందికి పైకి అనేసి మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఆ స్ట్రీమ్లోనే మొత్తం మన రైస్ అంతా ఉడికిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ రైస్ అయితే మనకి ఇక్కడ ఉడికిపోయింది. ఒక 2 మినిట్స్ వరకు స్ట్రీమ్ మీద అలాగే సన్న మంట మీద పెట్టుకునేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇదండి మజ్బూస్ ఎలా తయారు చేయాలి అనేసి మీకు చూపించాను కదా. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, దాంట్లో చికెన్ అనేది నేను ఇలా చికెన్ పకోడా లాగా ప్రిపేర్ చేసుకున్నాను, అది కూడా మీకు చూపిస్తాను. చూడండి, దీన్ని డకూస్ అంటారు. రెడ్ కలర్ చట్నీ ఉంది కదా, అది కూడా మీకు వీడియో షేర్ చేశాను నేను ఎలా చేయాలి అనేసి. ఇక్కడ చూడండి, గ్రీన్ కలర్ చట్నీ ఉంది కదా, అది పచ్చిమిర్చి చట్నీ అండి. పచ్చిమిర్చితో దాంట్లో ఉల్లిపాయలు కాదండి, వెల్లుల్లి వేసి, వెల్లుల్లి కొద్దిగా నిమ్మరసము, ఉప్పు వేసి మిక్సీకి వేసి కొట్టుకోవాలండి. మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. అవి రెండు కాంబినేషన్ అండి. దాంట్లో రైస్లోకి అవి రెండు కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రెడ్ చట్నీ ఉంది కదా, దాన్ని డకూస్ అంటారు. ఇది గ్రీన్ చట్నీ. అవి రెండు కలిపి తినాలి.